గారు, బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మాత్యులు అన్నగారు పొన్నం ప్రభాకర్ అన్న గారు, అలాగే వేములవాడ వేములవాడ శాసనసభ్యులు రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అన్నగారు ఆది శ్రీనివాస్ గారు, చొప్పదండి శాసనసభ్యులు అన్నగారు సత్యం గారు, అలాగే మానకొండ శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, కరీంనగర్ నుంచి పోటీ చేసినటువంటి సోదరుడు శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమానికి అధ్యక్ష అధ్యక్షత వహిస్తున్నటువంటి అన్నగారు మహేంద్ర అన్న గారు, అలాగే మాజీ శాసనసభ్యులు సత్యన్న గారు, మోహనన్న గారు, హుజురాబాద్ నుంచి పోటీ చేసినటువంటి సోదరులు ప్రణబ్ గారు, చొప్పాటి ప్రకాశ్ అన్న గారు, మిగతా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మండల పిసిసి స్పోక్స్ పర్సన్ ఉమేష్ గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు బాలరాజు గారు, ఇతర ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ సోదరి సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ ఏడు శాసనసభ నియోజకవర్గాల్లో ఈరోజు మనం నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కాంగ్రెస్ లో మేడిపల్లి సత్యమన్న గారు, మానకొండ నియోజకవర్గంలో కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అలాగే ఈ యొక్క మూడు నియోజకవర్గాలు ఎవరో దగ్గర దగ్గర ఓడిపోయినా కూడా ఈ రోజు ఈ యొక్క ఏడు నియోజకవర్గాలలో మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో మనం ఏ విధమైనటువంటి మెజార్టీతో ఆ రోజు ఎంపీగా పొన్నం ప్రభాకర్ అన్నను గెలిపించుకొని ఒక సరికొత్త యువనాయకుని మనము పార్లమెంట్ పంపించాము. అదేవిధంగా ఏడు నియోజకవర్గంలో మళ్ళీ ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో అత్యధికమైనటువంటి మెజార్టీతో సిరిసిల్ల నియోజకవర్గంలోని మనమందరం కూడా కలిసికట్టుగా పార్లమెంట్ ఎన్నికల్లో నియోజకవర్గంలో అతి పెద్ద మెజార్టీ ఇవ్వాలని మనందరం కూడా కోరుకుంటూ, అలాగే ఇవాళ ఏదైతే బీజేపీ నుండి నేను మళ్ళీ పోటీ చేస్తున్నాను వస్తున్నటువంటి బండి సంజయ్ గారు, అలాగే ఒకసారి నేను పార్లమెంటు గా గెలిచి మళ్ళీ ఒకసారి ఓడిపోయి మళ్ళీ నేను పార్లమెంటుకు వస్తున్నానని చెప్పాడు బీఆర్ఎస్ నాయకులు వినోద్ రావు గారు. వీళ్ళిద్దరు కూడా ఆ రోజు మన అన్న ప్రభాకర్ చేసినటువంటి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో చేసినటువంటి పనులే తప్ప ఆ రోజు వినోద్ కుమార్ గాని తర్వాత వచ్చినటువంటి బండి సంజయ్ గారు గారు కానీ ఒక్క పని కూడా చేసినటువంటి పాపన పోలే. ఇవాళ చెప్తున్నాం, ఇవాళ సిరిసిల్ల కరీంనగర్ సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కట్టి దాదాపు మూడు సంవత్సరాల పైసలకు అవుతుంది. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఈనాడు ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడు కనీసం అడుగు కూడా పెట్టలేదు లోపలికి. అంటే ఈయన పరిపాలన మీద ఈయనకు ఎంత అవగాహన ఉంది, ఎంత శ్రద్ధ ఉన్నదో మనం గమనించుకోవచ్చు. అలాగే వినోద్ కుమార్ గారు ఆ రోజు మనం అన్నగారు కేంద్ర విద్యాలయం తీసుకొస్తే ప్రతి అంటే అన్నగారు అప్పటికి మళ్ళీ కంటిన్యూ అయితే ఒక సంవత్సరం ముందుగా కేంద్ర విద్యాలయం స్టార్ట్ అయ్యేది. ఈయన యొక్క అసమర్థత వల్ల ఒక ఇయర్ ఇలా కేంద్ర విద్యాలయం వెనుకడుగు వేసింది. ఈ విధంగా వీళ్ళు చేసినటువంటి పనులు ఏవైతున్నాయో ఇలాప్పుడు టెక్స్టైల్ పార్క్ అప్గ్రేడ్ చేసి కొత్త యొక్క ఆధునీకరణ చేసినటువంటి ఘనత ఆ రోజు ఉన్నటువంటి ఎంపీ మన ప్రభాకర్ అయితే కనీసం టెక్స్టైల్ పార్క్ పట్టించుకోకుండా ఇక్కడికి వచ్చినటువంటి ఏదైతే క్లస్టర్ను వరంగల్ తీసుకుపోయినటువంటి ఘనత వినోదరావు గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇద్దరు పార్లమెంటు సభ్యులుగా ఎందుకు పనికిరాని దద్దమ్మలు ఇవాళ మళ్ళీ పోటీ చేయడానికి ముందరికి వస్తున్నారు. మన కాంగ్రెస్ పార్టీ ఎవరిని అభ్యర్థిగా ప్రకటించినా వచ్చినటువంటి వారు తప్పనిసరిగా తెల్ల పేపర్. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క బూత్ వారి కార్యక్రమాలు ఏవైతున్నాయో బూత్కు ఇరవై మంది మనం ఏదైతే మనం చేస్తే చేస్తున్నటువంటి ఇరవై మంది బూత్ కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మన కేంద్ర ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడు అలాగే నాయకులు రాహుల్ గాంధీ తీసుకొచ్చినటువంటి పాంచ్ నాయక్ కార్యక్రమంలో ప్రతి గడప తీసుకుపోయి ఈ యొక్క సిరిసిల్ల నియోజకవర్గంలో అత్యధికమైనటువంటి మెజార్టీ వచ్చే విధంగా మనందరం చేసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరు కూడా ధన్యవాదాలు చేస్తూ జై Congress. Thank you, thank you.